Nellore నగరంలోని పొదలకూరు రోడ్డు సమీపంలో కోదండరామ స్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవంగా శ్రీరామ నవమి వేడుకలు నిర్వహించారు. భాగంగా కళ్యాణ మహోత్సవాన్ని కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని కృపకు పాత్రులు అయ్యారు అని కార్యనిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమంలో సుమారు 3000 మందికి ఏర్పాటు చేశారు.
దేవస్థానందు ఈరోజు అంగరంగ వైభవంగా సీతారామ లక్ష్మణ కళ్యాణం జరిగినది. ఈ సందర్భంగా భక్తులకి అన్నదానం కూడా పక్కన ఏర్పాటు చేయడం.
ఎంతమందికి ఈ రోజు ఏర్పాటు చేశారు సార్?
2500 మందికి అన్నదానం కూడా జరుగుతుంది. భక్తులందరూ విరివిగా పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. మరియు
ఎలాంటి అసౌకర్యాలు లేకుండా భక్తులకి
అసౌకర్యాలు లేకుండా
యాజమాన్యం వారు, గుడి యాజమాన్యం వారు,
దేవస్థాన కమిటీ వారు బాగా ఏర్పాటు చేశారు. ఈరోజు వాతావరణం కూడా చల్లగా ఉండటం వల్ల బాగా భక్తులు సంతోషంగా.
ఈ కళ్యాణంలో సుమారు ఎంతమంది భక్తులు పాల్గొని ఉంటారు?
5000 మంది వరకు వచ్చారు. అన్నదానం 2500 మంది స్వీకరించారు. పక్కనే రోడ్డు పక్కన బాగా అరేంజ్ చేశారు. మన కృష్ణరాజు గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో.
ఈ కార్యక్రమానికి మీకు ఎవరెవరు సపోర్ట్ చేశారు?
ఈ కార్యక్రమానికి భక్తులందరూ సపోర్ట్ చేశారు.
భక్తుల సహకారంతో మా ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు అందరి సహకారంతో దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది.
ఎన్ని ఇయర్స్ నుంచి ఈ విధంగా మీరు కొనసాగిస్తున్నారు సార్? ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా కళ్యాణాలు చేస్తున్నారు?
3 సంవత్సరాలు అంటే మా బావగారు ఉన్నంత వరకు ఆయన నిర్వహించేవాడు. ఆయన కాలం చేశారు. స్టేట్ బ్యాంక్లో పనిచేసి రిటైర్డ్ అయిన ఆయన గుడి శంకుస్థాపన చేసింది, గుడి నిర్మాణం చేసింది ఆయనే. ఆయన కాలం చేసింది మా బావగారే. ఆ తర్వాత ఏంటంటే ఈ మధ్య ఒక 3 సంవత్సరాల నుంచి సుబ్రహ్మణ్యం రాజు గారని, సుబ్రహ్మణ్యం రాజు వెయిట్స్ అండ్ మెథడ్స్లో పనిచేస్తారు ఆయన. నేను రిటైర్డ్ ఎంప్లాయీ. మా బావగారు సుబ్రహ్మణ్యరాజు గారు, కృష్ణరాజు, మధుసూదన్ రాజు టెలికాం ఆఫీస్లో సూపరింటెండెంట్గా పనిచేస్తారు. మా కమిటీ సభ్యులు 9 మంది, అందరం కలిసి అందరి సహకారంతో దిగ్విజయంగా నిర్వహించగలిగామని చాలా
సార్, ఇక్కడ భక్తుల్ని చూస్తే చాలా విశేషంగా వచ్చినట్టున్నారు, చాలా వేల మందిగా కనిపిస్తున్నారు.
వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది.
వెంకటేశ్వర స్వామి దీనికి ఫౌండేషన్ వెంకటేశ్వర స్వామి.
వెంకయ్య స్వామి.
చాలా ఆనందంగా ఉంది. దిగ్విజయంగా జరిగింది. భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా వాళ్ళ అన్నదానం కూడా 2500 మంది, సుమారు 3000 మంది వచ్చినా సరే మేమంతా రెడీగా చేసి పెట్టున్నాము. అన్నదానం కూడా సక్రమంగా జరుపుతున్నాం. సంతోషం, చాలా సంతోషం.
మీ పేరు sir?
Krishnaraju.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.